దానికి బోకేదో హట్ అయిపోయి బిఆర్ నాయుడు గారిని ఉద్దేశించి, చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి వీడు ఎన్ని మాటలు మాట్లాడుతుంటే ఒకసారి వినిపిస్తాను చూడండి.
నేను నీకు ఓటేస్తే నాకు అది ఇస్తా అన్నావు, అది ఇవ్వకపోతే ప్రజలు ప్రశ్నిస్తున్నారు, ప్రశ్నించి ప్రశ్నించి కోపం వచ్చి తిడతా ఉన్నారు. నేను అలాంటి వాడినే. ఎందుకు మీరు ఈ వాగ్దానం చేసి ఎందుకు ఇవ్వరు? అదెందుకు అడగరా మీరు? ఆరు వందల వాగ్దానాలు చేసావు మిస్టర్ నారా చంద్రబాబు నాయుడు, ఎందుకు ప్రజలకి వాగ్దానాలు ఫుల్ఫిల్ చేయలేదని చెయ్యరా కుక్క?
ఒరే కుక్క, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా అధికారంలోకి రావటానికి చాలా హామీలు ఇచ్చాట్రా కుక్క. ఏ రోజైనా మనం ప్రశ్నించామా కుక్క? చెప్పురా కుక్క. ఎరా జగన్మోహన్ రెడ్డి సంకనాగతానికి సరిపోయింది కదా, ఎవడకరా ఏదో పాఠాలు నువ్వు చెప్పేది? ఎరా ఐదేళ్ళు కంట్లోని నోట్లోని జగన్ గారు తిట్టేసుకొని నిద్ర అయిపోయామరా మనమా. ఇవాళ ప్రజల పక్షాన్ని నువ్వు పోరాడేస్తున్నావా? ఇచ్చిన హామీలు ఏమైపోయినాయని చెప్పేసి ప్రజల పక్షాన్ని నువ్వు అడుగుతావు. ఏది సాక్షిలో కూర్చొని? సాక్షి నీ అమ్మ మొగుడిదా? తప్పుడు నా కొడుక, సాక్షి జగన్మోహన్ రెడ్డిది కాదా? పోరంబోకేదవా, సాక్షి జగన్మోహన్ రెడ్డిదేనా? మరి అలాంటిది నువ్వు సాక్షిలో కూర్చొని పనిచే మాట్లాడుతుంటే జగన్మోహన్ రెడ్డికి ఊడిగం చేసినట్టు కాదు బోకెదవా? పైగా ప్రభుత్వాన్ని ప్రశ్నించేస్తాడు ఈ బోకెదవా. గత ఐదేళ్ళు ఎందుకు ప్రశ్నించలేదు? జగన్మోహన్ రెడ్డి వంద చెప్పుకొచ్చాడు పనికి మళ్ళీ ఎదవా. పోలవరం అని, అమరావతి అని, అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు రాజధానులని, అధికారంలోకి రాకముందు మద్యపాన నిషేధం అని, సిపిఎస్ రద్దని, ప్రత్యేక హోదా అని. నీ అమ్మ మొగుడా ఏరా అడగలేవు? అంటే జగన్ గారితో రుచి మనకేరా అడగొద్దు. ఐదేళ్ళు అధికారంలో ఉండగా పదవి ఇస్తే పదవి తీసేసుకొని నెల నెల డబ్బులు దొబ్బేసి మన ఇంట్లో ఫ్యాన్ కింద పడుకున్నాం కదా, ఆ రోజు అడగలా? అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నాని చెప్పి మనం ప్రశ్నించాం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిపోతే సరిపోతే ఈ బోకెదోకే ప్రజల సమస్యలన్నీ కూడా భుజాన్ని వేసుకొని ఈ ఎదో ప్రశ్నించేస్తాడు. ఎందుకు ప్రశ్నించలేదురా? జగన్మోహన్ రెడ్డి ఏమని చెప్పని అధికారంలోకి వచ్చాడు? నాకు పాతిక మంది ఎంపీలు ఇవ్వండి, ప్రత్యేక హోదా తాడికట్టు లాక్కొచ్చేస్తాను అన్నాడు. ఎరా అన్నాడా? ఎందుకు ప్రశ్నించలేదురా? ఎందుకు అడగలేదురా? ఏ రాష్ట్రం కోసమే కదా. మద్యపాన నిషేధం అన్నాడురా, లేదు. అది కాకుండా సొంత బ్రాండ్లు అమ్మేసాడు. అది కాకుండా మద్యం పైన వచ్చే ఆదాయాన్ని పాతికేళ్ళకి తాకట్టి అప్పు తెచ్చాడు దాని కూడా దానిపైన కూడా. ఎందుకు అడగలేదురా ఎరా కుక్క? పైగా ఏదో బిఆర్ నాయుడు గారిని ఉద్దేశించి ఆయన్ని అంత పెద్ద మనిషిని ఈడు ఈడు మాట్లాడుతున్నాడు. ఆయన చెప్పులు విలువ చేది ఎదవా నీ బతుకు అలాగని.
బిఆర్ నాయుడు గారిది చెప్పులు విలువ చేది నీ బతుకు. సరే అనుకుందాం, టీవీ ఫైవ్లో కథనం వచ్చింది, అంత రెచ్చిపోయి నువ్వు బిఆర్ నాయుడు గారిని తిట్టాల్సిన పని ఏం లేదురా. ఆ లెక్క లెక్కేసుకుంటే నువ్వు సాక్షులు నేను కాక మొన్న ఒక ప్రోగ్రాం చేసి డింగ్ డొంగ్ అని చెప్పేసి అని మేము భారతిరెడ్డి గారిని లేదంటే జగన్మోహన్ రెడ్డిని ఎన్ని బుద్ధులు తిట్టారా కుక్క. ఏరా ఒళ్ళు కాస్త తగ్గరా, పెద్ద ఎదవ మాటలు మాట్లాడు మాకు.
టీవీ ఫైవ్ కుక్క అదిరా మీడియం అంటే, అదిరా జర్నలిజం అంటే.
అబ్బా
నేను ప్రజల తరఫున పోరాడుతుంటే నీకు వచ్చిన నష్టం ఏంట్రా?
ఎప్పుడు పోరాడేవరా ఎదవా? ఎప్పుడురా తప్పుడు ఎదవా నువ్వు ప్రజల తరపున పోరాడింది ఎప్పుడు? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడా? ఏరా ఏ రోజు పోరాటం చేసేసేవరా కుక్క? అధికారంలో ఐదేళ్ళు నెల నెల మూడు లక్షలు నాలుగు లక్షలు జీతాలు దొబ్బి తప్పుడు ఎదవా ప్రజల కోసం ఎప్పుడైనా పోరాటం చేశారా? ఈ ఎదవట ప్రజల కోసం పోరాటం చేసేసాడట. బిఆర్ నాయుడు గారిని ఉద్దేశించి ఈ ఎదవ బుద్ధులు తిట్టేస్తున్నాడు ఇక్కడికి వచ్చి. నీకు చెక్ అయిపోతే అడుగు నా కొడక, చెప్తున్నాను గుర్తుపెట్టుకో బాగా.
నీకు లాభం ఉంది. ఎందుకు చెప్పంటావా? నాలాంటి వాళ్ళని తిట్టి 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 తిట్టిన తర్వాత నీకేమొచ్చింది? వాడు మన బిఆర్ నాయుడికి చక్కగా తిరుమల కొండలో నన్ను నాలాంటి వాడిని తిట్టించినందుకు నాలా
ఏకతో సమానం, నెరిసిన ఇంటికితో సమానం నీలాంటి వాళ్ళు. నువ్వు కానీ లేదంటే ఇంకొకంత బొగ్గలు కానీ బిఆర్ నాయుడు గారికి నెరిసిన ఇంటికితో సమానం. నీలాంటి వాళ్ళని తిడితే పదవులు వచ్చేస్తాయా? పోరంబోకి ఎదవా, నీలాంటి వాళ్ళని తిడితే పదవులు రావురా, పాపం అది. నీలాంటి వాడి పేరు ప్రస్తావింతేనే పాపం. ఏరా మీడియా అన్న తర్వాత వార్తలు వస్తాయి. గతంలో నువ్వేమని పేలుపోరా బోకెదవా? చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి మనం మాట్లాడిన మాటలేంటి? ఈరోజు మాట్లాడుతున్న మాటలేంటి? ఏరా కాస్త సిగ్గుందా మన ఎదవబుద్ధికి? అసలు మనిషిగా మాట్లాడుతున్నావు నువ్వు, ఎటు ప్రశ్నిస్తున్నావా? నన్ను తిట్టిన వాళ్ళని నువ్వు తిట్టావా? ఏ రోజైనా చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ నీ పేరు ప్రస్తావించారా ఎదవా? మరి ఎందుకు తిట్టావురా? అహంకారం కదా, అధికారం మతం కదా. పనికి మళ్ళీ ఎదవలు వీళ్ళు అధికారంలో ఉన్నాని చెప్పి భూమి మీద నిలబడలా, నిలబడలేదు కాబట్టి వార్తలు వచ్చినాయి. నువ్వు తిట్టలేదా పవన్ కళ్యాణ్ గారిని? అమనాభూతులు తిట్టలేదా? చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఏం మాటలు మాట్లాడారు నువ్వు? మర్చిపోతాం మేము, ఇవాళ వచ్చి శుద్ధపోసావు నువ్వు. పైగా ఏదో కవరింగు, నేను ప్రజా సమస్యల గురించి పోరాటం చేసేస్తున్నానంట. ఐదేళ్ళు ఏం చేసేవరా అంటే జగన్మోహన్ రెడ్డి సంకనాకేసాడు ఐదు సంవత్సరాలు.
ఐదేళ్ళు గుర్తుకు రాలే. ఇప్పుడు ప్రజా సమస్యలు అంటూ పోరాటాలు చేస్తారు ఈ బోకేతలు. పైగా మీడియా గురించి విలువల గురించి ఈ ఎదవలు చెప్పాలా? ఈడు నువ్వు సాక్షిలో ఎందుకు చేస్తున్నావురా? సాక్షిలోని డింగ్ డాంగ్ అని చెప్పేసి నువ్వు ప్రోగ్రామ్ చేసావు కదా, ఎందుకు చేసావు? ఎవరిది? జగన్మోహన్ రెడ్డిది కాదా? YCP పార్టీది కాదో? ఏరా కుక్క, అప్పుడు పోరంబో కుక్క అలాగని.
అలాంటి వాడిని అణగదొక్కినందుకు చక్కగా ఆయనకి టీటీడీ చైర్మన్ పోస్ట్ ఇచ్చారు. ఆ ఉత్సాహంతో నాయుడు తెలుసు ఎట ఎట తిట్టిస్తున్నాడు, అరే రేపు నుంచి పోసాని గారిని చంపేసినా పర్వాలేదురా, ఆ లెవెల్లో వాడి గురించి మాట్లాడండి.
అబ్బా
కొండ మీద కూర్చొని
ఛే, అసలా బిఆర్ నాయుడు గారు అనే వ్యక్తి నీలాంటి బోకెదవల గురించి కనీసం ఆలోచన కూడా ఆలోచించడు ఆయన. ఆహా, ఆయన వ్యక్తిత్వం అలాంటిది కానీ కాదు. నీలాంటి ఎదవల పేరు ప్రస్తావించిన పాపం అని ఆయన భావిస్తాడరా. ఒరే పోరంబోకి ఎదవా, మళ్ళీ చెప్తున్నా నేను, నీ నీలాంటి ఎదవల పేర్లు ప్రస్తావించడం కూడా మహాపాపం అని చెప్పేసి ఆయన భావిస్తాడు. ఆయన పైన అదే ఆయన చేసుకుంటాడు. నీలాంటి ఎదవల గురించి ఆయన ఆలోచిస్తాడు. అంత టైం ఉందనుకుంటున్నావా? ఏరా కాస్త సిగ్గుపడరా. నేను మళ్ళీ చెప్తున్నాను కదా, ఆయన ఆయన వేసుకునే చెప్పులు విలువ చేయదు నీ బతుకు. ఆయన నీ గురించి తిట్టిస్తే ఆయనకు పదవులు వచ్చేస్తాయా? ఏరా ఆ లెక్కన నిన్ను కానీ లేదంటే ఇంకా కొంతమంది బోకేదలు ఉన్నారు, వాళ్ళందరినీ తిట్టిన వాళ్ళ పరిస్థితి ఏంటి? సిగ్గుపడరా. నేను మళ్ళీ చెప్తున్నాను కదా, ఆయన ఎక్కడా నువ్వెక్కడా? ఎంగిలి మితికిలు కాసిపడే కుక్కవు నువ్వు. ఆయనతో నీకు పోలిక, ఆయన విమర్శించే స్థాయి నీదా? ఒరే పది మందికి పెట్టడం తప్పితే పది మంది దగ్గర ఆశించే వ్యక్తి కాదురా ఆయన. బిఆర్ నాయుడు గారు పది మందికి పెట్టడమే తెలుసు తప్పితే పది రూపాయలు ఎవరి దగ్గర కూడా ఆశించే వ్యక్తి కాదు. మనము జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు చేయి దులుపుతాడా, ఆ ఎంగిలి మెతుకులు ఏరుకుని తినేద్దామా అని రకం మనం. కుక్క కంటే మా హీనం, అంత నీచపు ఎదవ్వే, అంత దరిద్రపు కొట్టి ఎదవ్వే నువ్వు మాట్లాడుతున్నావు ఎదవ. అలాగని పోరంబోకి తప్పుడు ఎదవా.
సార్ ఇక్కడ నువ్వు సిగ్గులేదురా నీకు, నువ్వు జర్నలిస్టువా? నువ్వు ఎందుకు పెట్టావు జర్నలిజం? ప్రజల కోసం. నీ డబ్బులు కావాలనుకో వడ్డీ వ్యాపారం చేసుకో, పొలం దున్నుకో, ఇంకో వ్యాపారం పెట్టుకో. మీడియా వ్యాపారం కాదురా సన్నాసి. మీడియా అంటే nothing but service.
Jaganmohan Reddy రే అధికారంలో ఉన్నప్పుడు ప్రతి వాలంటీర్కి రెండు వందల రూపాయలు ఎక్స్ట్రా తన సొంత సాక్షి పత్రికకి ఇచ్చుకున్నాడు. ఎరా సాక్షి పత్రిక సాక్షి టీవీ మీడియానే.
ప్రజల డబ్బులు, ప్రజలదే డబ్బే అది కూడా. ఆ రోజు ప్రశ్నించలేదారా కుక్క? ఏవయ్యా జగన్మోహన్ రెడ్డి, నీ సొంత మీడియాకి, నీ సొంత పత్రికకి, అంటే నీ సొంత టీవీకి పత్రికకి ప్రజల సొమ్ము ఏంటయ్యా అని అడగలేదే ఏరా కుక్క? ప్రజల సొమ్ము ఎందుకు పనిచేస్తామని అడగలేదేరా? డబ్బులు సంపాదించుకోవడానికి ఇంకా మార్గాలు ఉన్నాయని చెప్పి అడగలేదేరా? దాదాపు ప్రభుత్వం నుంచి నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు యాడ్లు ఇచ్చుకున్నాడు కదరా, అడగలేదేరా కుక్క? ఏరా అడగలేదే? నువ్వు కూడా తీసుకున్నావు కదరా, నెల నెల జీతం తీసుకున్నావు కదరా కుక్క. ఏం పీకి పొడిచేవని రాష్ట్రానికి నువ్వు నెల నెల జీతం తీసుకున్నావురా? మనం పీకింది ఏంటి అంటున్నా ప్రజలకి, రాష్ట్రానికి చేసిన సేవ ఏంటి అని అడుగుతున్నా. నువ్వు రాష్ట్ర ప్రజలకు ఏం పీకేవని చెప్పేసి నెల నెల మూడు లక్షల రూపాయలు జీతం తీసుకున్నావు అని అడుగుతున్నాను రా. చెప్పరా కుక్క, కొద్దిగా ముందు దానికి సమాధానం చెప్పరా. ఇగో నేను ప్రజలకి ఈ మేలు చేశాను కాబట్టి ప్రభుత్వం నన్ను గుర్తించి నాకు పదవి కట్టబెట్టింది, నేను నెల నెల జీతం తీసుకున్నాను చెప్పురా. దేనికిరా నీకు పదవి ఎందుకు ఇచ్చాడురా? చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, రాధాకృష్ణ గారిని, బిఆర్ నాయుడు గారిని ఇలా అందరినీ ఇష్టం వచ్చినట్టు నోటుకు వచ్చినట్టు తిడతామనే కదరా యదవానికి పదవి ఇచ్చింది. ఎరా కుక్క, అంతేనా? అందుకే కదా ఈ యదవకు ఉన్నతమైన పొజిషన్ ఇచ్చిందే. ఈ యదవ అందరినీ హద్దు అదుపు లేకుండా బుద్ధులు తిట్టేస్తాడు.